ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా నిజాయితీగా, పారదర్శకంగా పనిచేస్తారని చెప్పి కూడా నా సంపూర్ణ నమ్మకం, నా విశ్వాసం. అదేవిధంగా మరో 30 నామినేటెడ్ పదవులు అతి త్వరలో పూర్తి అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. congress పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన వాళ్ళకి, అదేవిధంగా ప్రజా జీవితంలో అనేక త్యాగాలు చేసిన వాళ్ళకి ఈ ప్రభుత్వంలో గుర్తింపు ఉంటుందని చెప్పి నిరూపించడానికి ఈ ఇప్పుడు జరుగుతున్న అపాయింట్మెంట్స్ అన్ని మీరు చూస్తున్నారు. I wish them the very best. Thank you.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు 35 రాష్ట్ర కార్పొరేట్ చైర్మన్లు వేయడం జరిగింది. అందులో ముఖ్యమంత్రి గారు మరియు మంత్రివర్యులు అందరు కలిసి ఈరోజు congress పార్టీలో కష్టపడ్డ వాళ్లకు ఇవ్వడం జరిగింది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మరియు uttamkumarreddy గారికి, శ్రీధర్ బాబు గారికి, మంత్రివర్యులందరికీ, ponnamprabhakar గారికి, ముఖ్యంగా మా శాఖ మంత్రివర్యులు ఈరోజు అనివార్య కార్యం వల్ల లేరు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో వారు మీటింగ్ అడ్వాన్స్ ఉంది కాబట్టి రాలేకపోయారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కొండా సురేఖ గారు, అదేవిధంగా సీతక్క గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో congress పార్టీ లేనప్పుడు నేను డిసిసి బ్యాంక్ చైర్మన్గా చేశాను, రైతులకు ఎనలేని సేవ చేశాను. రాష్ట్రంలో నెంబర్ 1 డిసిసి బ్యాంక్ ప్రజలకు, రైతులకు సేవ చేశాను. అదేవిధంగా నా మీద నమ్మకంతో ఈరోజు ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. తప్పకుండా మెరుగైన సేవలు, ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా, రైతులు అందుబాటులో విధంగా సేవ చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. దానితో పాటు ఈరోజు మంత్రివర్యులకు, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఒక లేఖ ఈరోజు రాయడం జరిగింది. ఆ లేఖలో సారాంశము ఈరోజు జిఎస్టిని ఈ ఆయిల్ ఫెడ్ నుంచి తొలగించాలని చెప్పి, అదేవిధంగా రెండో లెటరు డ్రిప్ ఇరిగేషన్ నుండి ఈరోజు జిఎస్టిని రైతులకు పడకుండా నేరుగా ప్రభుత్వమే జిఎస్టి చెల్లించే విధంగా ఉండాలి, రైతులకు భారం అవుతుందని చెప్పి 2 లెటర్ పెట్టడం జరిగింది. అదే కాకుండా రానున్న రోజులలో మెరుగైన సేవలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా మీద నమ్మకంతో ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ఈ నైపుణ్యాన్ని వారికి ఇక్కడ నుండి ఒక్క మాట రాకుండా, ప్రజలతోని రైతులతోని ఈ ఒక్క మాట రాకుండా మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you. Congress party senior నాయకులకు, అదేవిధంగా congress పార్టీ కోసం త్యాగం చేసిన వాళ్లకు ఈరోజు 35 రాష్ట్ర చైర్మన్లు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మా మీద ఉన్న నమ్మకంతో ఈరోజు ఆయిల్ ఫీడ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చినందుకు తప్పకుండా మెరుగైన సేవలు అందించి రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఆయిల్ ఫీడ్ కార్పొరేషన్ ను అభివృద్ధి పదంలో తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.